హాయ్ ఫ్రెండ్స్, ఇందాక వీడియోకి కంటిన్యూషన్. ధర్మో రక్షతి రక్షతిహ, ధర్మాన్ని మనం కాపాడితే తిరిగి ధర్మం మనల్ని కాపాడుతుంది. అదేవిధంగా యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎప్పుడు ఎక్కడ ధర్మానికి హాని వాటిల్లుతుందో, అధర్మం పెరిగిపోతుందో అప్పుడు అక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో చెప్పారు, తనను తాను సృష్టించుకొని సృజించుకొని ఏ రూపంలో అయినా వచ్చి ధర్మాన్ని నిలబెడతారు, కాపాడతారు అని దాని అర్థం. ఇది సనాతన ధర్మము. హిందువులు ఒక అంటే అది ఒక మతం కాదు, ధర్మం. హిందువు అనేది ఒక ధర్మం. ఇప్పుడు ఇస్లాంని అనడం లేదు, క్రిస్టియానిటీని అనడం లేదు, ఎవరిని ఇక్కడ ఏది తప్పు పట్టట్లేదు. ఎవరి మతము వాళ్ళ ఆచారాలు వాళ్ళవి. బట్ ఇక్కడ సనాతన ధర్మము, హిందూ ధర్మం విషయానికి వచ్చేసరికి అందరికీ ఒక వెటకారం. హిందువులైనప్పటికీ వాళ్ళ మీద వాళ్ళే జోకులేసుకొని నవ్వుకోవడం, లడ్డూ ప్రసాదం మీద వ్యంగ్యంగా మాట్లాడడం ఎంత మాత్రం మంచిది కాదు. నేను మరొకసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, pawan kalyan గారికి కోరుకుంటున్నాను, సార్ చేయాల్సింది ప్రాయశ్చిత దీక్ష కాదు, పాపాత్ములని దండించే శిక్ష అది ఇవ్వండి, అని సెటరేట్ అవుతుంది.